Presenting pure munga crepe sarees. And saree colour combination వచ్చేసరికి మనకి పీకాక్ బ్లూ అండి. చాలా బాగుంది colour, peacock blue with pink colour combination అండి. ఈ శారీలో మోస్ట్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ డబల్ బోర్డర్స్ అండి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా స్ట్రైప్స్ బెనారస్ కంచి బోర్డర్ వస్తుంది. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి చాలా క్లాసీగా ఫ్లోరల్ అండ్ క్రీపర్ డిజైన్తో హైలైట్ చేయడం జరిగిందండి. And one more added beauty ఏంటంటే పైన వచ్చేసరికి మనకి ఇలా లోటస్ డిజైన్తో హైలైట్ చేయడం జరిగింది. శారీ ఆల్ ఓవర్ కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఇలా డబుల్ బోర్డ్ వేవింగ్ బూటీస్ అండి. అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్ వస్తుందండి. And let me open this saree. And పళ్ళులో కూడా చూడండి, పళ్ళు కూడా ఎంత గ్రాండ్గా డిజైన్ చేశారు. Let me see. చూడండి, పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఈ షేప్లో మనకి వీవింగ్ పళ్ళు అండి. పళ్ళులో కూడా మనకి సేమ్ క్రీపర్ డిజైన్తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చి blouse, contrast plain blouse with border. And saree all over. చూడండి, ప్యూర్ మూంగా క్రేప్ సారీస్ అండి. అండ్ పట్టు శారీస్కి ఏ మాత్రం కూడా తీసిపోవండి. ఇలాంటి శారీస్ కట్టుకుంటే మనం ఇంకా చాలా లుక్ అనేది చాలా ఎస్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. Soft and light weight, perfect for this festival occasion.